నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు తడబడిన అలసట పైబడిన, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. కష్టాల కొలిమి కాల్చివేసిన, శోకాలు గుండెను చీల్చివేసిన, కష్టాల కొలిమి కాల్చివేసిన, శోకాలు గుండెను చీల్చివేసిన, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నాకున్న కలిమి కరిగిపోయినా, నా యొక్క బలిమి తరిగిపోయినా, నాకున్న కలిమి కరిగిపోయినా, నా యొక్క బలిమి తరిగిపోయినా, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు తడబడిన అలసట పైబడిన, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. ప్రభునందు ప్రియులారా, మీ జీవితంలో కూడా ఈ మూడు లక్షణాలు అలవాటు చేసుకోండి. నెంబర్ వన్, ప్రశాంతత కలిగి జీవించండి. మీరు చేయవలసిన పని చేస్తూ మెంటల్ స్ట్రెస్ లేకుండా మిగిలిన దేవునికి వదిలిపెట్టండి. ఆ పంట తనంతట తాను పండినట్లుగా, రైతు విత్తనం ఒకటే వేశాడు, పంట తనంతట తాను పండింది. ఇదిగో రెండవది ఆవగింజ, చిన్న ఆవగింజ, దాని నుంచి మనం ఓర్పు సహనాన్ని నేర్చుకోవాలి. ఆ గింజ క్రమక్రమంగా స్టెప్ బై స్టెప్ పెరిగినట్లుగా మనం కూడా జీవితంలో ఎదుగుతాం. ఇదిగో మూడవది ప్రియులారా, ఇదిగో సమదృష్టి, సమభావం, ఈ యొక్క ఈక్వానిమిటీ, కష్టాన్ని సుఖాన్ని ఒకలాగా స్వీకరించండి. పొగిడినప్పుడు పొగిడినప్పుడు ఉప్పొంగిపోవద్దు, తిట్టినప్పుడు కృంగిపోవద్దు. దేవుణ్ణి ఆధారం చేసుకోండి. దేవుడు లేకపోతే ఏ గ్రోత్ ఉండదు, దేవుడు లేకపోతే ఏ పెరుగుదల ఉండదు, దేవుడు లేకపోతే ఏ డెవలప్మెంట్ ఉండదు. కాబట్టి ఆ దేవుణ్ణి అంటి పెట్టుకొని జీవించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని కాచి కాపాడుదురుగాక. ఆమెన్. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు తడబడిన అలసట పైబడిన, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు.